డోలకాశి చంద్రశేఖర్ గారు తన విధులు నిర్వహించకుండా దాడి చేసిన వారినే కాపాడుకుంటూ వస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే, ఏదైతే కస్తూరి మహేష్ అనే అనునతడు, అతని మీద ఇప్పటికి చాలా కేసులు ఉన్నాయి. అతని మీద పీడీ యాక్టు పెట్టాలని మరియు ఎస్ఐ చంద్రశేఖర్ గారిని శాఖపరమైన చర్యలు తీసుకొని నరహరి గారు ఏదైతే కేసు పెట్టారో దాన్ని ఆ యొక్క ఎఫ్ఐఆర్ని అటెంప్ట్ టు మర్డర్గా ఆల్టరేషన్ చేసి మరియు నరహరి గారి మీద పెట్టిన ఎస్సీ ఎస్టీ కేసును ఎత్తివేయాలని నేను మా న్యాయవాదుల తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. మరియు మేము మా ఈ రాష్ట్రం మొత్తంలో ఒకవేళ ఇది జరగకుంటే మా రాష్ట్రం మొత్తంలో మా న్యాయవాదులందరూ కలిసి సమ్మె చేస్తామని తెలుపుతున్నాను.